కొడుకు రత్నకలరాజు బిడ్డ పుష్పలతను ఏడేళ్ల పిలగల్ల పెంచిండు.
ఆ
ఏడేళ్ల పిలగల్లను బడికి సాగనంపి
ఆ
ఆగో రైతుల కాపాడుకున్న కావాలి. రైతు మేల రాజ్యం మేల అంటే రైతే మేలు.
ఆ
రైతు ఏడిసిన రాజ్యం పేరుకు రాదు, కోడళ్ళు ఏడిసిన కొంప పేరుకు రాదు, ఎత్తు ఏడిస్తే వ్యవసాయం పేరుకు రాదు. ఎద్దులు పొద్దున్నాక దున్ని దాన్ని మేతయ్యక నీళ్ళ పెట్టుకుంటే ఏడిస్తే ఎద్దు ఏడిస్తే వాని చేన్ల ఏడేళ్ల ఎట్టి కొడుతుంది, ఏడేళ్ల రాకమని సేన్ల మన్ను కూడా చక్కగా వండది.
ఆ ఆ
ఆగో ఎద్దు ఏడితే ఉసం పేరుకు రాదు, కోడళ్ళని ఏడిపిస్తే ఆడబిడ్డ శోకం పెట్టినట్టే కోడళ్ళు ఏడిసిన కొంప పేరుకు రాదు. ఆగో రైతుని ఏడిపిస్తే రాజ్యం మొత్తానికి పేరుకు రాదాట. ఆగో రైతు ఏడిసిన రాజ్యం పేరుకు రాదు, రైతుల కాపాడుకున్నోన్ని కావాలి. అడవికెళ్ళిపోయి క్రూర మృగముల వధిస్తారని అంబులు పట్టుకొని బాణాలు పట్టుకొని అడవితో వల్ల వచ్చిండు కీర్తి చక్రవర్తి. దుప్పుల కొట్టిండు మన ఓతుల కొట్టి సింహ స్వార్థూరముల సెలియాట మార్గం చేస్తే ఉగాది ఎండలు ఉప్పు పర్రాలుతాయి, మాగినాడు ఎండలు మరిపి కొడతాయి, దవనాడు ఎండలు దంచి కొట్టంగా ఎండల వేడికి బండల తగడుకు గిర్ర గిర్ర తిరగబట్టే ఓ దేవుడో,
గిర్ర గిర్ర తిరగబట్టే ఓ దేవుడా,
రాజు గిర్ర గిర్ర తిరగబట్టే ఓ దేవుడా,
గిర్ర గిర్ర తిరగబట్టే ఓ దేవుడా,
ఇక తూమలు ఎక్కువైతే ఉన్నాయి నారాయణో,
దూపలు ఎక్కువైతే ఉందే నారాయణ.
దుమ్ములు పట్టినాయి తూమలు ఎక్కువాయే, దమ్ములు పట్టి దాహం ఎక్కువాయే. ఎర్రడి ఎండల్ల వచ్చిన రాజుకు తూపలకు తాళలేక ఏడేళ్ల పొద్దే అడవి నేర్వజేరినాడు. కొడకరార కన్న కొడుక మల్లయ్యో,
కొడకరార కన్న కొడక మల్లయ్యో,
కొడకరార కన్న కొడుక మల్లయ్యో,
కొడకరార కన్న కొడక మల్లయ్యో,
ఈ అత్తువార పడివిలో నా కోవారా,
ఈ అధ్వాన పడవిలో నా కుమారా,
ఈ నర్ర జంగాలిలో నా కొడుక
నల్ల జంగాలిలో నా కొడక,
నడవా తరపు కాదు కోమారో,
నడవాతారము కాదు కుమారో,
మీద ఎండగొట్టబట్టే మల్లయ్యో,
మీద ఎండ కొట్టబట్టే మల్లయ్యో,
కింద ధరణి కాలబట్టే కుమారా,
కింద ధరణి కాలబట్టే కుమారా.
ఎండల వేడికి బండల తగడుకు బాధకు భరింపలేరు నా కొడుక మల్లన్న. అన్నము లేకపోతే మనిషి ఆరు నెలలైన బ్రతుకుతారు కానీ నీళ్లు లేకపోతే ఒక్క నిమిషం అన్న బ్రతకలేడు. నువ్వు ఏడి కన్నా వెళ్ళిపోయి కోమారా,
నువ్వు ఏడికన్నా వెళ్ళిపోయి కుమారా,
నువ్వు ఏడి కన్నా వెళ్ళిపోయి కోమారా,
నువ్వు ఏడికన్నా వెళ్ళిపోయి కుమారా,
కొన్ని నీళ్ళన్న తెస్త కాదు నా కొడుక,
కొన్ని నీళ్ళన్న కాదు నా కొడుక,
కొన్ని నీళ్ళన్న ఎత్త కాదు నా కొడుక,
కొన్ని నీళ్ళన్న ఎట్ట కాదు నా కొడుక,
నా ప్రాణం వల్ల దక్కుతాది మల్లయ్యో,
నా ప్రాణం వల్ల దక్కుతాది మల్లయ్యో.
నే అధ్వాన పడివిలో నా కోమారా,
అయ్యో అధ్వాన పడవిలో నా కుమారా,
నా నీళ్ళన్న లేకపోతే నా కొడుక
అయ్యో నీళ్ళన్న లేకపోతే నా కొడుక,
నా ప్రాణం వెళ్ళిపోతుంది నా మల్లయ్యో,
నా ప్రాణం వెళ్ళిపోతుంది రా మల్లయ్యో.
నా పిల్లలు తిన్నోళ్ళు కాదు మల్లయ్యా,
నా పిల్లలు చిన్నోళ్ళు కాదు మల్లయ్య.
నా కొడుక మల్లన్న ఏడి కన్న వైకి కొన్ని నీళ్ళు చేస్తే బ్రతుకుతా,
ఆ
లేకపోతే అడవి అరణ్యవాసం లోపల నా ప్రాణం పోతుంది, నా పిలగళ్ళకు నేను కరవైత కొడుక.
ఆ
ఏడళ్ళ పొద్దాయి అడవికి రాక అడవి నేర్వలు చూడక అడవిలో దూపలు ఎక్కువ అవుతానై నేను చెట్టు కింద లింగాల పంచవరసు పోని పడుకోని ఉంటా.
ఆ ఆ
ఏడు కన్న పోయి కొన్నని నీళ్లు తెమ్మని తిరిగి వచ్చిన రాజు అదే చెట్టు కింద లింగాల పంచ వరుసుకొని చెట్టు కింద రాజురా పండుకుంటా ఉన్నాడమ్మా.
ఆ ఆ. చెట్టు కింద రాదురా పండుకుంటా ఉన్నాడమ్మా,
ఆ చెట్టు కింద రాజురా పండుకుంటా ఉన్నాడమ్మా.
చెట్టు కింద రాదురా పండుకుంటా ఉన్నాడమ్మా.
తిరిగి వచ్చిన రాజురా ఒలిసి నిద్ర పోతాడమ్మా.
తిరిగి వచ్చిన రాదురా ఒలిసి నిద్ర పోతాడమ్మా.
రాజు గుర్రు కొడతా ఉన్నాడే మాయమ్మ, గుర్రు కొడతా ఉన్నారు గుట్టాలు దరియల్లా,
గుర్రు కొడతా ఉన్నాడు గుట్టాలు దరియల్లా,
వస కొడతా ఉన్నాడే మోతుకూరు దరియల్లా.
ఊత కొడతా ఉన్నాడే మోదుగుళ్ళు దరియల్లా.
అడవిలో పల రాజు కండకు చీకటచ్చి చెట్టు కింద రాజు ఎప్పుడు పండుకున్నాడో రాజును పడుకోబెట్టి సుంకరి మల్లన్న పడమటి కాండాన పోయి తప్పకుండా నీళ్లు తెస్తా.
ఆ
కొంగ ఉన్న కాడ కోరిన ఉతక ఉంటది, కప్ప అరిసిన కాడ కలిగిన నీళ్లుంటాయి.
ఆ
నీళ్లు తెచ్చి రాజును లేపుకొని ఇంటికి వెళ్ళిపోతానని ఆగో సుంకరి మల్లయ్య నీళ్ళ జాడల్ల ఎప్పుడు ఆయనో ఈ రాజు సంగతి చెట్టు కింద ఉందని సుంకరి మల్లయ్య నీళ్ళ జాడ బొంగని అడవికి పనవటి బాగానా, అడవికి పనవటి బాగానా,
ఆ ఆ. అయ్యో రమ రఘురామ రామ, అయ్యో రమ రఘురామ రామ, రాజ రామ రామ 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 రాజ రామ రామ.
అడవికి పరమాటరా పనవటి బాగానరా, ఏడు సింతాల పల్లెరా, ఆ పల్లెలో బాలరా ఎవ్వరు ఉన్నారురా, భోగమా కళావతి దానవ్వ ఉన్నదిరా, సుశీల రాణి కొడుక తల్లి బిడ్డలురా ఏమంట ఉన్నారురా రామోచ్చ రామ రామ.
ఏమంట ఉన్నారు రామ రామ.
ఆ అడవికి పక్క బాగాన ఏడు సింతల పల్లె, ఏడు శివారు పల్లె.
ఆ ఆ
ఆగో భోగమ కలవతి దానవ్వ సుశీల రాణి ఇద్దరు తల్లి బిడ్డలు పరాయి ఊరికి పోయి పరాయి ఊరి దగ్గర రోజుకు ప్రతి ఊరికి పోయి ఆట ఆడుకోవాలి.
ఆ
భోగమది ఆడితేనే బ్రతుకుతుంది, నవ్వుతూనే బతుకుతుంది భోగమది. ఆగో ఊళ్ళకు ఊళ్ళ పొంటి పోయి ఆట ఆడుకోని వద్దామని అవ్వ బిడ్డలు
ఇద్దరు తల్లి బిడ్డలు అడవి లోపల ఎట్లా వస్తున్నారు అయ్యా?
ఆ
నాడుకుంట పాడుకుంట నాయన్నో
దా దారా పెద్దనాయన.
ఆగో ఇద్దరు తల్లి బిడ్డలు. తల్లి పేరు సుశీల రాణి,
సుశీల రాణి. నేనే తల్లిని.
ఆగో బిడ్డ పేరు కళావతి. ఇద్దరు తల్లి బిడ్డలైన మమ్మీ
ఏంది భూమి
మనము ఎప్పుడు ఆడింది ఆట కాదు, ఎప్పుడు పాడింది పాట కాదని.
నీ అవ్వ పంజాబ్ డ్రెస్ వేసిందా?
మా అమ్మకి ఇక కూర్చుంటే రేవులేదని నైట్ వేసిన
నైట్ వేసినావు, నైట్ వేసినావా నైట్ వేసినావా?
నైన్ డేస్ వేపించి
చీచి చీచి నైన్టా చీచి నైన్టా వ్యాక్ వ్యాక్
నైట్ ఎక్కడ అంటారు దానికి? ఓ దానికి ముప్పావు కావాలి,
ముప్పావా ముప్పావు ఎక్కడ మా మమ్మీ మొత్తం బంద్ చేసింది కాదు.
ముప్పావు.
బంద్ చేసిన కాదురా. అప్పట్లో ఆపు తాగేది కానీ అప్పట్లో ఆపు తాగేది కానీ ఇప్పుడు బాటలకు వచ్చింది కాదురా.
బాటల్లోకి వెళ్ళి ఒక కోటరే తక్కువ.
గణేష్ అని బంద్ చేసింది, వినాయకుడు అని.
బంద్ చేసిన.
మమ్మీ ఇక మనం వెళ్ళిపోదాం రాయే అమ్మి అని ఇద్దరు తల్లి బిడ్డలు ఎట్లా వస్తున్నారో అయ్యా, ఎట్లా వస్తున్నారు. చిన్నదోరా బంగుల మీద, చిన్నదోరా బంగుల మీద సిటీలయ్యకురో, చిన్నదోరా బంగుల మీద,
సిటీ వయగురో
చిన్నదారా బంగుల మీద, చిన్నదారా బంగుల మీద, సిడిలయ్యకురో, చిన్నదారా బంగుల మీద.
బాబా చిన్నదోరా బంగుల మీద, చిన్నదోరా బంగుల సిటీలయ్యకురో.
బంగుల మీద బంగుల మీద చిన్నదోరా బంగుల మీద
సిటిలయ్యా నీకు నేను, సిటిలయ్యా నీకు నేను, మేరా బాబానే, సిటిలయ్యా నీకు నేను.
సీటిలేస్తే సంధిల మంది
సిడిలేతే సందిర మంది
మళ్ళా చూస్తారురా.
సిడిలేతే సందిర మంది.
మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం
ఏయ్ ఏయ్
ఏయ్
భయం, నవా బిడ్డావే, మంది చూస్తే నాకేం భయం.
అబ్బబ్బ మూల మలుపు తవ్వల కాడ మూల మలుపు ముచ్చట గలపకురు
మూలమలుపు తవ్వల కాడ మూలమలుపు తవ్వల కాడ
ముచ్చటాడా నీకు నేను, ముచ్చటాడా నీకు నేను, మేరా బాబానే, ముచ్చటాడా నీకు నేను.
ముచ్చట ఆడుదమా అయ్యా, ముచ్చట ఆడుదమా మళ్ళా చూస్తారురా.
ముచ్చటాడుతే మాయ్యా ముచ్చటాడితే మాయ్యా.
డాడీ
మీ అయ్యా నా మేర బావా, మీ అయ్యా నా మేర బావా, నన్నేమంటారే, మీ అయ్యా నాకు మేర బావా.
పెద్ద దోర బంగుల మీద
పెద్ద దోర బంగుల మీద రోడ్డు
ప్రేమలు గలపకురా, పెద్ద దోర బంగుల మీద
ప్రేమగలు వాడికు నేను, ప్రేమగలు వాడికు నేను, మేరా బావానే, ప్రేమగలు వాడికు నేను.
ప్రేమ కలుపుతమా అన్నలు, ప్రేమ కలుపుతమా మరలా చూస్తారు, ప్రేమ కలుపుతమా అన్నలు.
మా అన్నలు
మీ అన్నలు నా బామ్మరులు, మీ నా బొమ్మలు
ఆ
నువ్వు ఒక గొర్రె
నన్నేమంటారే మీ అన్నలు నా బొమ్మలు.
అలలలలలలలలల.
మరి మరి
అమ్మా, అడవెంత శృంగారం, ఆకెంత బంగారము,
ఆహా, కొండలు కోనలు వాగులు వంకలు. ఆహా
ఓ వెరీ నైస్.
ఎంత మంచిగున్నది ఈ అడవి ఉద్యానవనము.
ఆహా
బిడ్డ, ఇక మనం ఊళ్ళోకి పోవద్దు బిడ్డ, అడవిలోనే తిందాం, అడవిలోనే వందాం.
అడవిలో ఏం తిని పంటే
అడవిలో ఆకులు అలములు తినాలి, సెలవుల నీళ్ళు తాగాలి,
చెట్ల కింద చెట్ల కింద
అంతేనంట.
అంతే.
వండాలి.
ఏం పుట్టిందా నీకు? గుడ్డ పేరు చుట్టావు నెత్తికి
అయ్యో నేను తల కోసుకున్నా కాదురా రాంగా
తలకు పోస్తున్నా.
అది రాయేసును మనిషి
రాయేసుడు, నేను రాయేసుని మనిషిని.
ఏడెత్తరే రాయి.
ఏడేసుడుగా రాయేసుడు మనిషి అంటే నన్ను జనకిడిచి పెట్టిర్రు అన్నట్టు.
నాకంతే. అలలలలలలల. అవ ఎవరికి అక్కడ అడవి లోపల?
అబ్బా అది ఎవరో ఎలగడైతే కాలంగా కాలంగా ఒక ఐదు మొద్దు మిగిలిందే.
ఏ కాదే, అడవి లోపల ఎవరో పండుకున్నట్టున్నారే అమ్మి.
మా వండుకున్నట్టున్నారా?
ఆ
అయితే మా పాప బిడ్డ ఎవరు వండుకుంటే మనకెందుకు?
లేదమ్మా, అడవి లోపల ఎవరు వచ్చును, అందాక పోయి చూసే వద్దామా అని గల్ల గల్ల బామాలు గజ్జల్ల బండోలే బావలు పోతారు, తెలియలు పోతారు, అవ్వా బిడ్డలు వస్తా ఉన్నారు. అయ్యో దైవామ రాజు
అయ్యో రామరాజు
రాజు వేటికి రానే వచ్చేను,
రాజు వేడికి రానే వచ్చారా,
రాజును కన్నుల్లో చూస్తా ఉన్నారు.
రాజుల కన్నుల్లో చూస్తా ఉన్నారు.
రాజును చూడబోతే ఎట్లా ఉన్నాడు? కీర్తి చక్రవర్తి పురుషుడి పొద్దుల వెలిగేటి జ్యోతోలే.
ఆహా
అమ్మా, ఎంత ముద్దుగునుడి అడవి లోపల యువరాజు.
ఆహా
ఒంటరిగా ఉన్న రాజుకు మనం జంటగా ఉండాలి.
ఆ
మనం ఎన్ని రోజులు ఈ తిరుగుడు, ఈ యొక్క ఆట ఆడుడు, పాటలు ఆడుడు, తిరుగుడు బంద్ చేసి ఇక రాజును చూడబోతే భుజాన భుజ క్రీడాలు, నెత్తికి నెత్తి క్రీడాలు, దవమలతాలు, దండగడియాలు, పదేళ్ల పటువులు, బంగారు తాయితులు,
శిశి.
అరేవా,
ఇక రాజుకున్ను ఇక రాజుకున్ను నాకైతే ఈడు కలుస్తుంది బిడ్డ.
ఉన్న శ్రీమంతుడు ఉన్నట్టున్నది.
అవి పగటి భాగవతులు వస్తూ ఉంటాయి, పగటి భాగవతులు వస్తూ ఉంటాయి అవి.
రాజుకు
పగడు భగవతులు వేసుకునేది తెలియదు, నిజమైన బంగారం తెలియదా?
ఏమో మరి అవి కొంచెం
రాజుకున్ను నాకు ఈడు కలుస్తుంది బిడ్డ.
నీకు కాదే, నీకు
ఇక నీకు డాడీ దొరికినట్టే.
నాకు డాడీ కాదే, నీకే అల్లుడు దొరికింది.
నాకే అల్లుడా? సరే లేపనైతే లేపుదాం పాట. ఎవరిని చూసినా ఓ నన్ను చూస్తే నువ్వు ఓర్చుకోవాలి, నిన్ను చూస్తే నేను ఓర్చుకోవాలి,
ఎవరికి వర్కౌట్ అయితే వాళ్ళు చేసుకోరు.
అంతే.
సరే మంచిదాని గడియ లోపల నాకు రాజు వేటికి వచ్చిండ్రు. రామ రామ ఓ రాజా లేవరాదయ్యో, రాజా లేవరాదయ్యా, లేవరాదయ్యో, లేసి
ఏందా బిడ్డ?
మాటలారయ్యా.
మాటలాడయ్యా.
లేవరాలయ్యా రాజా లేవరాలయ్యా, లేవరాదయ్యా లేచి మాటలాడయ్యా.
కరకార పొద్దు పడితే కళ్యాణం లెక్కలేస్తే బలబాల తెల్లవారే బ్రహ్మానాదులు పడితే లేవరాదయ్యా రాజా లేవరాదయ్యా రాజా లేవరాదయ్యా లేచి మాటలాడయ్యా.
లేవరాదయ్యా రాజా లేవరాదయ్యా,
లేస్తలేడా? అయ్యో ఎలా ఎలా మరి?
లేవరాదయ్యా లేచి మాటలాడయ్యా.
ఊపినా ఊగవోడు లేపినా లేవోడు గిచ్చిన్నా లేవోడు పొడిసిన్నా లేవోడు లేవరాదయ్యా రాజా లేవరాదయ్యా.
లేవరాదయ్యో లేచి మాటలాడయ్యా.
లేవరాదయ్యా రాజా లేవరాదయ్యా, లేవరాదయ్యా లేచి మాటలాడయ్యా.
అమ్మి లేస్తలేడు కాదే,
ఏందే నీ గట్ల లేపుతలేస్తారే?
ఎట్లా లేస్తాడు?
ఇగో ఈ బండ తీసుకొచ్చి గుండు మీద అయితే దెబ్బకు లేచి కూర్చుంటాడు.
నువ్వు కావాలా?
ఏ నువ్వు తావు పళ్ళు గిలుతావు అంతే.
ఎట్లా లేపుతారే మరి?
ఎట్లా లేపుతారంటే లే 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 నా రాజా. అవి చూడు,
పెద్ద పిల్ల మోతుకున్నట్టు ఏం మోతుకుండే నీ మోతుకుండే పాడు కాను. ఏంది తవ్వంటే అంబులెన్స్ అన్నట్టుగా ఉయ్యో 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 అన్నట్టుగా.
దెబ్బకు లేచిందా లేవలేదా?
ఏయ్ ఎవరే మీరు?
I am ladies. Ladies
లాడిస్తా ఎవరమ్మ మీరెవ్వరే?
లాడీస్ కాదు లేడీస్.
ఎవరమ్మ మీరెవరే?
ఎవరమ్మ మీరెవ్వరే?
ఎవరమ్మ మీరెవరే?
ఏమి రాజ్యం ఉన్నది?
ఏడు రాజ్యం ఉన్నది, ఏడు రాజ్యం ఉన్నది, ఏడు దేశం ఉన్నది.
ఏమి రాజ్యం ఉన్నది? ఏమి దేశం ఉన్నది? అద్వానా పడివిలా ఒంటరిగా వస్తే ఆడవల్ల సోపతి
అందు ఆడపడినా ఒంటరి కాబట్టి ఆడవాళ్ళతో
ఏం సోకత్తాంది
అసలు లేకపాయనా?
అసలు లేకపోయినా మగవాళ్ళతో మొత్తం
మగ వల్ల సోపతి మొత్తం లేకపాయనా?
నువ్వా?
లేకపోయినా
ఏ ఎవరే మీరు?
అవును. మేము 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 మహారాణులం.
మీరు అక్క చెల్లెల్లా, అవ్వ బిడ్డలా, అదిన మరదల్లా?
మేమా? మేము ఈ అపరా మేము అవ్వ బిడ్డలమే.
నీకు నీకు ఎట్లా కనిపిస్తారు వాళ్ళు?
అవ్వ ఇంట్లో అవ్వ ఇంట్లో అవ్వవతి బిడ్డవతి.
నీకు నేను ఎట్లా నేను బిడ్డలు ఎక్కడ కనబడతాను?
అవ్వ బిడ్డలే వీళ్ళు ఎటువేరో ఒక్క దిక్కే పోతారు.
మరి ఈ రోజుల్లో ఎవ అవ్వ ఏర్పడతలేదు, బిడ్డ ఏర్పడతలేదు.
ఒక్కసారి
ఎవరు మీరు? ఎవరే మీరు?
ఇగో మా మమ్మీ, నేను బిడ్డను.
అయితే ఏం పుట్టింది మీకు?
నేను మా మమ్మీకే పుట్టిన
నాకు కుట్టుడు కాదే పుట్టినాను.
పుట్టిన.
నీ కుట్టుడు పోడు కాదు.
ఏ ఎందుకు నన్ను లేపిన నా నిద్ర భంగము చేసిండ్రు?
నా బిడ్డ ఆశ ఉంటుంది కాదు, నా బిడ్డ ఆశ ఉంటుంది కాదు.
ఎను వాసంటి దానివా?
ఇక నేనంటే ఇక ఇక నేనంటే ఇక
అనుకో అసలు
ఏ నా నిద్ర భంగము చేసిండ్రు ఎందుకమ్మా?
రాజా నిన్ను చూడబోత రాజా రాజా నిలవలేదు నా మనసు, నీళ్ళంటే లేదయ్యా మహేష్ నాకు.
ఏ
ఓ రాజా
ఏ
నవమన్మలకార నమోహనంగా నిన్ను కోరి నిన్ను వచ్చిన
నా రాజా నన్ను కోరి స్తుతించరా.
ఏ
ఏయ్!
నవమన్మలకార
ఏ
నా మోహనంగా
నిన్ను కోరి నిన్ను వచ్చిన నా రాజా
నన్ను కోరి స్తుతించరా.
ఏ దూరం ఉండవే,
అచటనెవ్వరు లేరు,
నువ్వు నాకెందుకే? ఇచ్చదాన్నెవ్వరు లేరు.
బాలకు
ఓ కమలానయనుడా
లవ కుశములు బరువెక్కెరా నా రాజా మదన తాపము తీర్చురా. రావు రావు రాజా రాజా నా మనసంతా నీ వీను రోజు, నా కోరికంత నీ వీర రాజా, నిన్ను చూసిన కళ్ళు రాజా, అబ్బా ఎవరు చూసినా ఒప్పుకోవురా రావయ్యా వన్నే కాడా.
ఓ బిడ్డ, నేనే బిడ్డ. ఓ బిడ్డ, ఓ బిడ్డ, ఓ బిడ్డ,
అమ్మా ఓ అమ్మ,
మక్క పేరట్టు
ఏ నువ్వేనా పూల కొట్టిన ఇంకా చెట్లలో
నువ్వేనా? నీ
నా చెంపల మీద
పోయన్నా
నువ్వు అనుకుంటే ఆడోళ్ళు తెలుస్తలేరు, మగోళ్ళు తెలుస్తలేరు నీకు.
కాదు.
ఏమో నే పాడువాడి కళ్ళు కనిపెక్కింది.
అందు
ఏయ్ ఏయ్
ఆయన పోతే ఆగు రా.
ఏయ్
నా బిడ్డ నచ్చకపోతే నేను
చెరువులకు కట్టుకోవచ్చు.
ఏయ్ సబ్బు కొంటే
మేము ఎవరమైనా ఓకే. షాంపూ ఫ్రీ,
పరుపు కొంటే,
పరుపు కొంటే మెత్త ఫ్రీ, దుడ్డే ఫ్రీ.
బర్రెను కొంటే, ఎవడన్నా బర్రెను కొంటే దుర్యనిస్తారు కానీ దుజ్జను కొంటే బర్రెనిస్తాడే
ఆ ఇప్పుడు నన్ను చేసుకోరాదు, నా బిడ్డ ఫ్రీగా వస్తుంది.
ఎవరు?
దుడ్డే.
మీరు నాకెందుకే పోసిని ముండా? ఇట్లా ఎంతమంది సంసార లాగం చేస్తారే? మీ అసొంటి దిక్కు వల్ల ఏమంటే మంచి మంచి సంసార లాగం అవుతానై. చేసుకో బుద్ధి అయితే వాళ్ళని వేసుకో పేరు గంతమంది ఉన్నారు, ముగ్గురు ఉన్నారు. ఎవరినన్ను ఒకరు వేసుకొని నేనెందుకే? వాళ్ళు మంచిగా ఎర్రగా బుర్రగా ఉన్నారు, దట్రంగా దిట్రంగా ఉన్నారు మంచిగా. నచ్చితే ఎవరినన్నా వేసుకొని నేను రాజాపరాధం దేశాంతరం నేనున్నా. బాధ కొద్ది నేను అడవి అరణ్యము లోపల పడుకోని ఉంటే, బాధ కొద్ది నేనుంటే పిత్త బలిసి తిన్నదరక మీరున్నారు.
భయపడకు, భయపడకే, భయపడకు, నేను లేనా? నీ బాధ మా బాధ కాదా? మా బాధ నీ బాధ కాదా?
బాధ కొద్ది నేనుంటేనో బాగా బలిసో మీరున్నారు.
అవ్వ రాజా రారా
రారా.
ఏలే కాళ్ళని గుంజుతాను అటాంటి
ఓ రాదురా, ఓ సారా. ఏయ్.
ఆ.